జూన్ 2వ తేదీ నుండి క్షేత్రస్థాయిలో భూభారతి అమలు కానుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పోతారంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కొత్త ఆర్ఓఆర్ చట్టం భూభారతిపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా కలెక్టర్ మను చౌదరితో కలిసి ఆయన హాజరయ్యారు. ధరణితో భూముల పంచాయతీ పెరిగిందని మంత్రి ఆరోపించారు. భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర వివరాలతో భూభారతి చట్టం తెచ్చామని చెప్పారు. భూ సమస్యల పరిష్కారం కోసం కోర్టుల వరకు పోవాల్సిన అవసరం లేదని, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ల ద్వారానే సమస్య పరిష్కారం అవుతుందని తెలిపారు. ధరణి ద్వారా 30-40 లక్షల సమస్యలపై అప్లికేషన్లు వచ్చాయని, భూభారతి ద్వారానే ప్రతి భూమి సమస్య పరిష్కారం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నంతో పాటు కలెక్టర్ మను చౌదరి, ఆయా శాఖల అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భూభారతి చట్టం ద్వారా భూమి ఎవరిదో సమగ్ర విచారణ చేసి అమ్ముకోవడము, కొనుక్కోవడము, లావాదేవీలతో సహా అంతా చట్టబద్ధతగా జరగాలి. ప్రజలకు ఎక్కడ భూమి పరంగా ఇబ్బంది కలగద్దని ఇలా భూభారతి చట్టం తెచ్చినాం. భూభారతి చట్టం తెచ్చి ఊరికేనేదో మార్పే కాదు, రేపు పొద్దున మీకు పహానీ నకలు కావాలంటే ఈ 10 ఏళ్ల పహానీ నకలు లేదు, ఎందుకంటే రికార్డు రాస్తలేదు. ఇప్పుడు పహానీ నకలు ఉంటుంది. మీరు కాగితం ఇచ్చిన తర్వాత ధరణి పేరు మీద మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు 30-40 లక్షల అప్లికేషన్లు ఈ రాష్ట్రంలో భూ తగాదాల మీద అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉండే. అందుకే ఒక ఏడాది కాలంగా ఈ ధరణిని ఎత్తేయాలని, భూభారతి రైతులకు ఉపయోగపడే ఒక చట్టం తేవాలని అసలు వాస్తవంగా కలెక్టర్ల దగ్గర కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, ఎంఆర్ఓ స్థాయిలో ప్రజాపాలనల ఏం అప్లికేషన్లు ఏ